నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిర్విద్వాన్, జ్యోతిష్ రత్న, అలాగే వాస్తు జ్యోతిష పండితులు పండిట్ వంశీ భట్టాచార్య గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం అయ్యప్ప దీక్షకు సంబంధించి పూర్తి వివరాలు, అసలు అయ్యప్ప భగవంతుడు అసలు ఏ విధంగా ఈ దీక్ష చేస్తారు, ఇలాంటి విషయాలు చాలా డిస్కస్ చేద్దాం గురుగారితో. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, జనరల్గా చాలామంది హిందూ సాంప్రదాయాన్ని వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళలో అయ్యప్ప దేవుడు ఇద్దరు మగవాళ్ళకు పుట్టాడు అని చాలా అవహేళనతో మాట్లాడుతూ ఉన్నారు. మరి అలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు మీరు?
ఇక్కడ నిజం చెప్పాలి అంటే దేవతలను ఒక వ్యక్తులుగా చూడడం అనేటువంటిది మనకు వైదిక సాంప్రదాయం మనకు ఒక వరంగా ఇచ్చినటువంటిది అని చెప్పుకోవాలి. అయితే ఈ దేవతా స్థానాలలో అయ్యప్ప హరిహరులకు జన్మించాడు అని, ఇద్దరు మగవాళ్లకు జన్మించాడు అని మీరు అన్నట్లుగా తెలుసుకోవడానికి వారు గౌరవంగా అడిగితే చాలా మంచిది, కానీ వ్యంగ్యంగా మాట్లాడుకునే పరిస్థితులు కూడా ఉంటాయి, సహజమే. అయితే ఇక్కడ నిజానికి అయ్యప్ప స్వామి వారు హరిహరులకు జన్మించారు అనేటువంటిది సత్యము. అయితే ఆ జన్మ దేవతా జన్మలు ఎట్లా ఉంటాయి అంటే మనలాగా అంటే మానవుల్లాగా గర్భవతులై జన్మలు తీసుకోవడం అనేటువంటిది ఉంటుంది. వాళ్ళ సంకల్పంలో ఒకసారి వాళ్ళకు ఉండేటువంటి ఆ సంకల్ప బలం చేత నిర్మాణం చేస్తారు. ఆ సంకల్పంలో చేసేటువంటి బల నిర్మాణంలో విష్ణువు నుండి వచ్చేటువంటి శక్తులను, ఈశ్వరుడు నుండి ఇవ్వబడినటువంటి శక్తులను రెండు కలబోసినటువంటి తత్వమే ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి యొక్క జననం. దీన్ని నిజంగా చెప్పాలంటే మనము అయ్యప్ప స్వామి మహావిష్ణువు స్వరూపంలో ఉండి చెప్పవలసి వచ్చినప్పుడు, పురాణోక్తంగా వచ్చినప్పుడు మళ్ళీ ఇద్దరు మగవాళ్లకు జన్మను ఇవ్వడం కష్టమవుతుంది చెప్పడం అనేటువంటిది అర్థం కావడం కోసం, సామాన్యులకు అర్థం కావడం కోసము కృతయుగంలో మనకు దేవాసుర సంపద్ విభాగం లోపల అమృతం కోసము పాలసముద్రాన్ని చిలికినప్పుడు అమృతం దేవతలకు పంచాలా దానవులకు పంచాలా అన్న పరిస్థితుల్లో మోహిని అవతారంలో స్వామివారు వచ్చి ఈ యొక్క అమృతాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ సమయంలో నిజానికి మోహిని అవతారాన్ని స్వామివారు ఈశ్వరుడు దర్శించలేడు. ఆయన ఎందుకంటే విషాన్ని తీసుకున్న తర్వాత ముందుగా వచ్చిన విషాన్ని తీసుకోవడంతో ఆయన స్పృహ తప్పి ఉంటారు. ఆ తర్వాత వచ్చినటువంటి మోహిని అవతారాన్ని స్వామి దర్శించలేడు. పార్వతీదేవి విశేషంగా దాని గురించి పొగుడుతూ చెబుతుందన్నమాట. ఆయన దర్శించాలి అని అనుకుంటాడు. అందులో అంతర్భాగమే స్వామివారు మరలా అదే అవతారంలో వచ్చినటువంటిది ఈ యొక్క తలపైన మనకు రాక్షసుడు ఇలా తలపైన పెట్టుకొని భస్మాసురుడు రాక్షసుడు గురించి కథ వస్తుంది. ఆ కథలో అంతర్భాగంగా తీసుకుని వచ్చి దాని తదనంతరము ఆ అందాన్ని చూసిన తర్వాత ముగ్ధుడయ్యాడు ఈశ్వరుడు అని చెప్పి మనకు చెప్పడంలో ప్రాధాన్యత. అయితే ఇక్కడ దేవుడు ముగ్ధుడవ్వడం ఏమిటి అని అంటే ప్రకృతి యొక్క విశేషం ఎంత గొప్పదిగా ఉంటుందంటే ఈశ్వరుడు సర్వసంగ పరిత్యాగి అయినటువంటి సన్యాసలో ఉండి ఉంటాడు. అక్కడ పార్వతీదేవి చెప్పడంతోనే ఆయన ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి చూడాలి, దర్శించాలి అనుకుంటాడు. ఆ ప్రకృతి దర్శనాన్ని చూసినప్పుడు పురుషత్వం కలిగినటువంటి ఈశ్వరుడి యొక్క అంశ, స్త్రీతత్వంతో కూడినటువంటి అంశాలలో వీరిద్దరి యొక్క శక్తుల యొక్క కూడిక అయినప్పుడు ఏర్పడ్డటువంటిది ధర్మశాస్త్ర అనేటువంటి అవతారం వచ్చింది. ఈ ధర్మశాస్త్ర అవతారాన్ని మనకు మనం చూస్తున్నటువంటి అయ్యప్ప ఐదవ అవతారం మనకు స్వామివారి గురించి చెప్పవలసి వస్తే. అందువలన మనం అనుకుంటున్నట్టుగా వ్యక్తిగతంగా మనం అంటే ఒక మనుషుల్లాగా ఆలోచించి వాళ్ళలాగా జన్మించినటువంటి వాళ్ళు కాదు. దేవతల యొక్క శక్తి ఎప్పుడైనా సరే వారి యొక్క సంకల్ప మాత్రముననే ఈ యొక్క జన్మలకు కారణమవుతాయి అన్నమాట. అందులో ఒకే ఒక్కరు పార్వతీదేవి మాత్రమే నవమాసాలు పో మోసి గర్భవతిగా తాను సంతానం కనాలనుకుంటుంది. అది వేరే ఎపిసోడ్లండి దానికి. అయితే ఇక్కడ మాత్రం దీన్ని మనం మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు. మనం అనుకున్న విధంగా కాదు. ఇక్కడ శివతత్వము విష్ణుతత్వము రెండూ కలబోసిన తత్వమే ఈ ధర్మశాస్త్ర. ఆయనే అయ్యప్ప. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ అయ్యప్ప స్వామి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.